ప్రపంచం పోకడ ఎంత వేగంగా మారుతున్నా మన భారతీయ సాంప్రదాయ విలువలు చాలా వరకు ఇంకా మారకుండా అలాగే సజీవంగా ఉన్నాయి. భారతీయ సంస్కృతికి ప్రత్యేకత చీర. నిండైన ఆడతనానికి వన్నె తెచ్చేది చీర. పదహారణాల ఆడపిల్ల పరువానికి పరువే చీర. ఎన్ని రకాల దుస్తులు వచ్చినా, వస్త్రాలంకారాలన్నీ ఎన్ని ఫ్యాషన్ పోకడలు చుట్టుముట్టినా పదహారణాల తెలుగింటి ఆడపడుచు మార్కు మాత్రం చీరదే. చీరలు తరతరాల భారతీయ దుస్తులలో భాగాలు. ఇంటికొచ్చిన ఆడపడుచుకి మనసారా చీర పెట్టినప్పుడు కలిగే తృప్తిని దేనితో కొలవగలం? ఆడపిల్ల రూపానికి చీరను మించి మరే వస్త్రం లాలిత్వాన్ని ఆపాదించగలదు? ఆడవాళ్లకి చీర తెచ్చే హుందాతనాన్ని మరింకేది తీసుకురాగలదు? చీరలో అంతటి సొగసుదనం, నిండుదనం ఉన్నాయి కాబట్టే ఇప్పటికీ తెలుగింటిలో చీరకు అంతటి ఉన్నత స్థానం ఉంది. సాహిత్యంలో కూడా భారతీయ దుస్తులలో ప్రామాణికమైన చీరల గురించి విశేషంగా ప్రస్తావన జరిగింది. తెలుగు సినిమా పాటల్లో కూడా చీరకు విశిష్ట స్థానం కల్పించారు మన కవులు. మొన్న ఖాళీ సమయం దొరికితే చీరల మీద కొన్ని పాటలు వినడం జరిగింది. అందులోని కవుల వర్ణన ఎంతో నచ్చి ఇక చీర మీద మాట్లాడడం తప్పదేమో అనిపించింది. భారతీయ సంస్కృతిని సగర్వంగా చాటి మన జాతీయ జెండాకు సమానంగా నిలిచిన చీర గురించి, వాటిపై రాయబడిన పాటల గురించి మీకు గుర్తు చేద్దాం అన్న ఆలోచనతో ఈ టపా రాస్తూ ఉన్నాను. చీరల్లో రకరకాల చీరలు ఉన్నా తెలుగింటిలో పట్టు చీరదే మొదటి స్థానం. పెళ్ళిళ్ళలో, వేడుకల్లో ఆడవాళ్ళు పట్టు చీరల్లో కలకలలాడుతూ కలియ తిరుగుతూ ఉంటే కన్నుల పండగలా ఉంటుంది. అందుకే అన్నారేమో మన కవులు, నువ్వు పట్టు చీర కడితే ఓ పుత్తడి బొమ్మవు, ఆ కట్టుబడికి తరించేను పట్టుపురుగు జన్మ అని. కాదనగలరా? చీరనే కాదు, మన తెలుగు కవులు చీర కట్టుని కూడా అందంగా వర్ణించారు.